ఏపీలో జరిగిన ఎన్నికల ఆందోళనపై కేంద్ర ఎన్నికల సంఘానికి రిపోర్ట్ చేస్తామంటున్నారు ఏపీ ఎన్నికల అధికారి మీనా. తెనాలి, మాచర్ల, అనంతపురంలో పెద్ద ఎత్తున గొడవలు జరిగాయని అన్నారు. అయితే అల్లర్లపై ఎలాంటి ఫిర్యాదులు రాలేదన్నారు. గొడవలు జరిగిన ప్రాంతాల్లో రేపు ఎన్నికల సంఘం పరిశీలన తర్వాత రీపోలింగ్ పై క్లారిటీ ఇస్తుందని అన్నారు.
తెనాలి ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎమ్మెల్యే, తర్వాత అనంతపురంలో బోత్ పార్టీస్ మెయిన్ క్యాండిడేట్, తర్వాత నర్సరావుపేటలో I think is the existing MLA or something. So these were the main leaders who are detained and their movement were restricted. Otherwise, it was leading to a lot of violence from both sides. Though I have personally not received any complaint. However, I have seen it in the newspaper, news లో చూసాం అది. As of now, I have not received any request for repoll. రేపు అబ్జర్వర్స్, ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో అబ్జర్వర్స్, దీనికి సంబంధించి 17A scrutiny అంటాం దీన్ని. రేపు మార్నింగ్ 10, 10:30 ఆ టైంకి ఉంటుంది. Those observers along with the RO will go through all the documents, ఎక్కడెక్కడ కంప్లైంట్ వచ్చినాయి వాళ్ళు డిసైడ్ చేసిన తర్వాత ఫైనల్గా రీపోల్ గురించి మనకు తెలుస్తుంది. Our Tenali MLA, sitting MLA, తర్వాత అనంతపురంలో బోత్ పార్టీస్ మెయిన్ క్యాండిడేట్, తర్వాత నర్సరావుపేటలో.
ఏపీలో జరిగిన ఎన్నికల ఆందోళనపై కేంద్ర ఎన్నికల సంఘానికి రిపోర్ట్ చేస్తామంటున్నారు ఏపీ ఎన్నికల అధికారి మీనా. తెనాలి, మాచర్ల, అనంతపురంలో పెద్ద ఎత్తున గొడవలు జరిగాయని అన్నారు. అయితే అల్లర్లపై ఎలాంటి ఫిర్యాదులు రాలేదన్నారు. గొడవలు జరిగిన ప్రాంతాల్లో రేపు ఎన్నికల సంఘం పరిశీలన తర్వాత రీపోలింగ్ పై క్లారిటీ వస్తుందని అన్నారు.